మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా ప్రస్తుతం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. కోట్లాది మంది భక్తులు, సాధువులు హాజరు కానున్న ఈ మహాకుంభమేళాకు ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ నేపథ్యంలోనే మొత్తం 45 రోజుల పాటు ఈ మహాకుంభమేళా నిర్వహించనున్నారు. ఈ 45 రోజుల్లో 6 రోజులు మాత్రం చాలా కీలకంగా మారనున్నాయి. ఇంతకీ 6 రోజులు ఏమిటి, ఆ 6 రోజుల్లో ఏం చేస్తారు అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. కుంభమేళాలకు ఒకసారి అంటే 144 ఏళ్లకు ఒకసారి జరిగే మహాకుంభమేళా ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సోమవారం ఈ మహాకుంభమేళా ప్రారంభం కాగా ఫిబ్రవరి 26వ తేదీ వరకు జరగనున్నాయి. ఇప్పటికే దాదాపు కోటి మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారు. ఈ క్రమంలోనే ఈ 45 రోజుల్లో వివిధ రకాల రాజస్నానాలు చేయనున్నారు. మొత్తం 6 రోజుల పాటు ఈ రాజస్నానాలు జరగనున్నాయి. ఈ మొత్తం మహాకుంభమేళాలో ఈ రాజస్నానాలే అత్యంత ముఖ్యమైనవి. మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు వివిధ తేదీల్లో ఈ పుణ్య స్నానాలను ఆచరించనున్నారు. ఈ 6 రాజస్నానాలకు హిందూ పురాణాల్లో ఎనలేని ప్రత్యేకత ఉందని తెలుస్తోంది. మహాకుంభమేళా ప్రారంభమైన మొట్టమొదటి రోజున పుష్య పౌర్ణమి సందర్భంగా తొలి రాజస్నానం జరుగుతుంది. అంటే సోమవారం రోజున తొలి స్నానం పూర్తి అయింది. ఇక ఈ నెల 14వ తేదీన మకర సంక్రాంతి సందర్భంగా రెండో రాజస్నానం నిర్వహించనున్నారు. ఆ తర్వాత ఈ నెల 29వ తేదీన మౌని అమావాస్య సందర్భంగా మూడో స్నానం చేయనున్నారు. ఇక నాలుగో రాజస్నానం ఫిబ్రవరి 3వ తేదీన వసంత పంచమి రోజున జరపనున్నారు. ఫిబ్రవరి 12వ తేదీన మాఘ పౌర్ణమి రోజున ఐదో స్నానం నిర్వహించనున్నారు. చివరిదైన ఆరో రాజస్నానం మహాకుంభమేళా ముగిసే ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రోజున జరుగుతుంది. మహాకుంభమేళా సమయంలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని పురాణాల్లో పేర్కొన్నట్లు భక్తులకు ఎనలేని విశ్వాసం. సాధారణంగా కుంభమేళా దేశంలోని 4 ప్రాంతాల్లో జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్లలో నిర్వహిస్తుంది.
అయితే మహాకుంభమేళా మాత్రం కేవలం త్రివేణి సంగమం అయిన ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సమయంలో ఈ మహాకుంభమేళా ప్రారంభం అవుతుంది. భూమిపై ఏడాది గడిస్తే దేవతలకు ఒక రోజుతో సమానం. దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరగ్గా 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళా నిర్వహిస్తారు. ఇక 12 పూర్ణ కుంభమేళాలు అంటే 144 ఏళ్లకు అదే సమయంలో దేవతలకు 12 సంవత్సరాలైతే భూమిపై 144 సంవత్సరాలకు సమానం అవుతుంది. అందుకే 144 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా జరుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు.